తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి మార్చి నెలలో?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వాళ్ళ యొక్క గ్రహగమన గతులు చూస్తే శని యొక్క ప్రభావం అనేది తగ్గిందని అర్థం. అంటే రెండు భాగాలు శని వెళ్ళిపోయింది, ఒక భాగం మాత్రమే శని ఉందని చెప్ప అర్థం. అంటే ప్రేక్షకులందరూ కూడా నిజాన్ని తెలుసుకోవడం చాలా అవసరం. ఈ మకర రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా రెండో స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల అనుకున్న ప్రయత్నాల్లో విజయం సాధించటం, అలానే వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉండటం, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి ప్రధానంగా. అంటే ద్వితీయ భావంలో శుక్రుడి యొక్క సంచారం అనేది చాలా మంచిది. ఎందుకంటే శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే శుక్రుడు మంచివాడని శాస్త్రం చెప్తుంది. రెండవ స్థానంలో శుక్రుడు వల్ల కుటుంబ పరంగా చికాకులు పోతే భార్యాభర్తల అన్యోన్యత సఖ్యతగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ప్రేమ వ్యవహారాలు కూడా లో కూడా విజయం సాధించే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. దానితో పాటు రెండవ స్థానంలో శని ఉండటం వల్ల అప్పుడప్పుడు చికాకులు కలుగుతున్నా కూడా శుక్రుడి యొక్క ప్రభావం వల్ల ఆ చికాకులన్నీ తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అంటే భార్యాభర్తల యొక్క అనుకూలత అనేది ప్రాధాన్యత కలిగి ఉంటుంది. అలానే ఈ మకర రాశి వాళ్లకు ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం వృత్తిరీత్యా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు ఏదైతే ప్రధానంగా వృత్తిలో ఏదైతే చేస్తున్నారో, ఒక జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా, అలానే ప్రభుత్వ ఉద్యోగం అనుకోవచ్చు, ప్రైవేటు ఉద్యోగం అనుకోవచ్చు, ఆ రెండిట్లో కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏదైతే మకరం కుంభం మీనం తృతీయ ఇక్కడ ఏదైతే ఉందో తృతీయ స్థానంలో రవి సంచారం అనేది మంచిది. అనుకున్న ప్రయత్నాలు సఫలీకృతం కావటం, మేధాశక్తి పెరగటం, జ్ఞానం పెంపొందించుకోవటం, ఆ జ్ఞానంతో పాటు వృత్తిలో కూడా వాళ్ళకి పేరు ప్రఖ్యాతలు సంపాదించే అవకాశం ఎక్కువ ఉంటుంది. తృతీయ స్థానంలో బుధుడి వల్ల వ్యాపార విషయంలో భాగస్వామ్య వ్యాపారం చేయకుండా ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా వహించి ముందుకు వెళ్ళాలి. లేనిపోని అన్నీ కూడా సమస్యలు తెచ్చుకోకుండా ఉండటం చాలా మంచిది. దానితో పాటు తృతీయంలో రాహు యొక్క సంచారం, అంటే వీళ్ళకి శని బాగలేదు. వాస్తవంగా శనివత్ రాహు అంటారు. రెండవ స్థానంలో శని ఉంటే గతం కంటే శని ఇప్పుడు బాగున్నాడు, కానీ రెండవ స్థానంలో శని వల్ల కూడా కొంత అనుకూలంగా ఉండదు కాబట్టి డబ్బు పరంగా కొంత ఇబ్బందులు వస్తాయని మనం చెప్పుకుంటాం. కానీ ఇక్కడ శనివత్ రాహు అన్నారు, అంటే రాహు బాగున్నాడు కాబట్టి ఇబ్బందులు రావు, శని బాగలేకపోయినా. అందువల్ల ఆదాయపరంగా ఆర్థిక పరంగా విదేశాలకు వెళ్ళటం, ప్రయత్నాలు సఫలీకృతం కావటం, విద్యార్థులకు అనుకూలంగా ఉండటం, అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా వస్తాయి. అంటే విద్యార్థులకు కూడా ఇప్పుడు నష్టపడేది ఏమీ లేదు ఇక్కడ. అంటే చతుర్థ స్థానంలో గురువు వల్ల కొద్దిగా ఆలస్యం జరుగుతుంటుంది. అంటే విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలంటే, ఉన్నత విద్యను అభ్యసించాలంటే కొంత ఆలస్యం జరిగే మాట వాస్తవమే, కానీ ఆలస్యం జరిగిన ప్రయత్నం అనేది సఫలీకృతం అవుతుంది. అదొకటి. అలానే జన్మంలో కుజుడున్నాడు అంటే ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలని అర్థం. అంటే మనం ఏదైతే ఆరోగ్యపరంగా శరీరం రుగ్మతలు లేకుండా, ఎవరితో కూడా కాంట్రవర్షన్ కాకుండా లౌకిక భావంతో ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అనవసరంగా ముట్టుకొని షాక్ తినకూడదు. అంటే ఏదైనా బంధువులతో కానీ, ఏదైనా మిత్రులతో కానీ, స్నేహితులతో కానీ, చుట్టాలు రకరకాల పర్సన్స్ తోటి ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క ఆలోచన అనేది ఉంటుంది. ఆ ఆలోచన అనేది ఎలాగ ఉంటుందనేది ఎవరు కూడా గెస్ చేయలేరు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కటి ఇష్టం, ఇంకో మనిషికి ఇంకొకటి ఇష్టం. ఆ ఇష్టాన్ని మనం ఆలోచన చేసి వాళ్ళ రూట్లోనే వెళ్ళాలి. వీళ్ళు ఒక వ్యక్తికి ఒకటి ఇష్టం, సర్లేండి అది మంచిదేనని చెప్పాలి, అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయాలి. అలాంటి విషయాలు మటుకు జాగ్రత్త వహించాలి. అంటే కుజగ్రహం అనేది బాగలేదు కాబట్టి శరీరంలో రుగ్మతలు, వాహనాల మీద వెళ్ళేటప్పుడు అతివేగం కాకుండా బండి మీద వెళ్ళేటప్పుడు అతి జాగ్రత్తగా ఉండటం.
జాగ్రత్తగా వెళ్ళాలి.
కొంతమంది శత్రువులు కూడా పొంచి ఉంటారు, అంటే తోటి కొలీగ్స్ ఉంటారు, కొంత చెప్పుడు మాటలు జరుగుతుంటాయి, రకరకాల వ్యక్తులతో చెప్తుంటారు, రకరకాలు వాళ్ళు ఏదో చెప్తుంటారు. ఎలా ఉంటుందంటే మనిషి యొక్క ప్రవర్తన అనేది ఈరోజు బాగున్నాడు రేపు బాగుండాలని రూల్ లేదు.
అవును సార్.
పది సంవత్సరాల పాటు మనం స్నేహితం చేసినా అది బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, పిల్లలు తల్లిదండ్రుల యొక్క అనుబంధము కావచ్చు, ఇవన్నీ కూడా పెనుమార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ విషయాల్లో కొంత వీళ్ళు కొంత ఏకాగ్రత అవసరం, కొంత శ్రద్ధ కూడా అవసరం చాలా. ఇలాంటి విషయాల్లో కొంత బ్యాంక్ బ్యాలెన్స్ అనేది బాగా పెరుగుతునే అవకాశం ఉంది. అంటే ఆదాయం బాగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. పూర్తి శ్రమతోటి కార్యకలాపాలన్నీ కూడా చేస్తుంటారు. అంటే ఎంతో కష్టపడుతుంటారు. ఆ కష్టపడిన దానికి ఫలితం అనేది వచ్చే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే విద్యలో కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం విద్యార్థులకు ఉంటుంది. అంటే అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏకాగ్రత కోల్పోకుండా వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఆ ప్రయత్నాలు మంచి సఫలీకృతం అవుతాయి. అంటే ఆ సఫలీకృతం కావటం అంటే ఏంటంటే ఆలోచనలో కొన్ని మార్పులు జరగాలి, ఆలోచనతో పాటు ముందుకు వెళితే జాగ్రత్త ఉండాలి. ఆరోగ్యపరంగా కొంత సురక్షితంగా అవసరం. అంటే జన్మంలో ఏదైతే కుజుడున్నాడో వేగము, కాలంలో నిర్ణయించుకునే కొన్ని ఫలితాల్లో శరీరంలో ఉండే రుగ్మతలు ఏర్పడతాయి. కాలం అంటే ఏమిటి? ఆతృత. వేగం అంటే ఏమిటి? మన వాహనాల మీద వెళ్ళటం కానీ, వేగంగా బయటికి వెళ్ళటం, ప్రయాణం చేయటం వల్ల కూడా ఆతృత పెరిగి మానసికంగా ఆందోళన కలుగుతుంటుంది. సైకలాజికల్గా డిజార్డర్ జరిగే అవకాశం ఉంటుంది. ఆందోళన తగ్గించుకోండి. జీవితంలో కొన్ని ప్రయత్నాలు అనేవి కొన్ని లేటుగా జరుగుతాయి, భగవంతుడు కొన్ని కొంతమందికి ఫాస్ట్గా జరుగుతుంది. అంత మాత్రాన ఏదో కొంపలు మునిగిపోయినాయి అన్నట్టు అనుకోకూడదు. ప్రయత్నం అనేది చాలా ముఖ్యం, అది భగవంతుడికి వదిలేయాలి. ఆ ప్రయత్నాన్ని మనం చేయటానికి ఆలోచన సరళితోటి ముందుకు వెళ్తే మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళకి ఏ ఏ గ్రహాలు బాగున్నాయంటే శుక్రగ్రహం బాగుంది, తృతీయంలో రవి బాగుంటాడు, తృతీయంలో రాహు బాగున్నాడు. బాగలేనివేంటి? గురువు, శని, కుజుడు పూర్తిగా బాగలేవు. దానికి కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే చాలు.
అంటే పరిహారం అంటూ ఏంటండి రాశి వారికి?
ఆరోగ్యానికి ముందు శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణహరి అనే మంత్రాన్ని, దానితో పాటు ప్రత్యేకంగా కుజుడి యొక్క ఆరాధన, తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం చాలా మంచిది. అంటే ఏ రోజు చేయాలి? మంగళవారం మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రదర్శనలు చేయటంతో పాటు నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం, కందులతో చేసేది ఏదైనా సరే నైవేద్యాన్ని దేవాలయంలో ఇవ్వటం, భక్తులందరికీ కూడా పంచటం, ఇంటి దగ్గర కూడా అంగారకాయుధే శక్తి హస్తాయదీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, మంగళవారం రోజున ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల వీళ్ళకి సత్ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం.